బైబిల్ నేర్పించడం చేసినటువంటి ఆ వ్యక్తి ఇలాగ మరణించటం అందరూ కూడా చాలా బాధాకరమైన విషయమే. మరణం మరణం అయినప్పటికీ కూడా ఆ మరణం వెనకాల చాలా అనుమానాలు ఉంటాయి. ముందేమో యాక్సిడెంట్ అన్నారు, తర్వాత అనుమానాస్పదమైనటువంటి ఒక మరణం అంటున్నారు. కానీ ఆ ఆ శరీరాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక మామూలు మరణం కాదు, ఒక యాక్సిడెంట్ జరిగినటువంటి సంఘటన కాదు, దీని వెనకాల ఏదో అకుటుంబమైనటువంటి శక్తులు పనిచేస్తుంది అనేటువంటి వ్యక్తం చాలా వ్యక్తం అవుతుంది. అందుకే ప్రభుత్వాన్ని మేము చెప్పేది ఏంటంటే, అవును మీ యొక్క ఇన్వెస్టిగేషన్ మీరు చేయండి, కానీ మాకు మా అందరి మనసుల్లో హృదయాల్లో బాధతో పాటు అనుమానాలు చాలా గట్టిగా ఉన్నాయి. ఆయన యొక్క మరణం వెనకాల కొన్ని కొన్ని శక్తులు పనిచేస్తున్నట్టు చాలా వ్యక్తం అవుతుంది. త్వరలోనే ఆ పోస్ట్ మార్టం రిపోర్టు బయలుపెట్టి ఆయనకి న్యాయం చేసేలాగే, ఆయనకి మాత్రం కాకుండా అలాగే దైవ సేవలో ఉన్నటువంటి ఎంతో మంది పాస్టర్ని మన రాష్ట్రంలో మాత్రం కాకుండా అనేక రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్ఎస్ యొక్క ఒక అజెండా ప్రకారము క్రైస్తవులు మాత్రం కాకుండా అలాగే సాయి ముస్లిమ్స్ ప్రదేశంలో కూడా ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుందో వాళ్ళందరినీ కూడా ఏదో ఒకరి కనుక లేకుండా చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది అనేది నేను చెప్పని అవసరం లేదు, మీకు అందరికీ తెలిసినదే. అటువంటి వ్యవస్థ ఈ ఈ దేశం నుండి పోవాలి. ఇది ఒక దేశానికి మాత్రం చెందినటువంటి విషయం కాదు. కరోనా వైరస్ లాంటిది ప్రపంచం అంతా కూడా అది వ్యాపం అవుతూ ఉంటుంది. అమెరికాలో ఏమో ట్రంప్ భరణం తీసుకున్న తర్వాత అక్కడ జరిగేటువంటి సంఘటనలు మీకు తెలుసు. అదేవిధంగా ఎన్నో దేశాల్లో ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరి మీదే చర్య తీసుకోవటం, వాళ్ళని బంధించటం, వాళ్ళ మీద హింసలు తీసుకోవడం అన్ని కూడా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈ వ్యవస్థ ఇక్కడ మాత్రం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండే వ్యవస్థ పోవాలని ఆ గొప్ప దేవుడిని మనం ప్రార్థించుదాం. ఆ కుటుంబం కోసం మనము మనం ఆయనకి ఆత్మశాంతి కోసం ప్రార్థన చేసే సమయంలో ఒక మంచి వ్యవస్థ రావాలని, ప్రతి ఒక్కరు కూడా న్యాయం రావాలని మనం ప్రార్థన చేయాలి. మొన్నేమో విజయవాడలో మన ముస్లిం సహోదరులు ధర్నా చేసుకుంటున్నారు. ఎందుకంటే కొత్త ఒక చట్టం తీసుకువచ్చేసి వాళ్ళు అలజడులు తీసుకురావడానికి, సృష్టించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రతి చోట ఇది ఇలాగ పెరగకుండా ఉండాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన కోసం మనం వచ్చాము. ఇక్కడే శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళిపోతున్నాము. ప్రార్థనలతో ఆ గొప్ప దేవుడు మనకు సహాయం చేయాలని, చనిపోయిన పాస్టర్ గారికి ఆత్మశాంతిని ఇవ్వాలని మనం ప్రార్థన చేద్దాము.
దయచేసి వద్దు, వద్దు, వద్దు. హలో, హలో, వద్దు, వద్దు, వద్దు.
వద్దు,
దయచేసి కామ్గా ఉండండి, కామ్గా ఉండండి.
అలరి వద్దు,
క్రైస్తవ సోదరులు
వాళ్ళు చేయాల్సినటువంటి జాగ్రత్త.
దయచేసి మీరండి మాట్లాడకండి, క్రైస్తవులు మాట్లాడకండి.
దయచేసి హలో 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 ప్లీజ్ ప్లీజ్ శాంతిని పాటించండి. వద్దు వద్దు వద్దు. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want. Praveen మృతి పట్ల న్యాయం జరగాలి. పాస్టర్ ప్రవీణ్ గారి మృతి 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 పట్ల, పాస్టర్ ప్రవీణ్ గారి పట్ల
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
దయచేసి ప్రవీణ్ గారి పట్ల న్యాయం జరగాలి, థామస్
ఓకే, సమయం లేదు కాబట్టి దయచేసి, సమయం చాలా దారుణంగా ఉంది, పరిస్థితులు బాగోలేదు కాబట్టి మనం దీన్ని ఇంతటితో శాంతియుతంగానే ముగిద్దాం.
ఒక నిమిషం నాలుగో గారు.
కాబట్టి క్యాండిల్స్ అందరికి వచ్చి ఉంటే కనుక క్యాండిల్స్ వెలిగించుకుందాం.
ఒక నిమిషం.
యా.